Hi friends, welcome to our channel Raju Plumbing Vlogs. Hi అండి, అందరికీ నమస్తే. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. సో ఇండియన్ టాయిలెట్ ఎలా ఫిట్ చేయాలో ఈరోజు చూసేద్దాం వీడియో. సో ఇలా పిట్ ట్రాప్కి మాత్రం క్లాత్ బాగా ఫుల్గా టైట్గా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం సిమెంట్ని నాలుగు వైపులా ఇటుకలు పెట్టేసుకొని మనం మాల్ మాత్రం బాగా ఎక్కువ వేసుకోవాలి దండిగా. సో ఎందుకంటే గ్యాప్లు అనేది ఉండకూడదు. సో జాయింట్లు మాత్రం అస్సలు ఉండకూడదండి, ఎందుకంటే లీకేజ్ ప్రాబ్లం వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అది కాక మనకు బ్యాడ్ నేమ్ వస్తుంది ప్లంబర్స్కి. సో ఇలా మొత్తం మాల్ మొత్తం ఫుల్గా వేసేసుకోవాలి. మనం ఏమన్నా పైపులకి హోల్స్ ఇవి కొట్టినవి ఏమన్నా ఉంటే మనం ఇలా ఇటుకలు పెట్టేసి బూడ్చుకోవాలి. మొత్తం ప్లాస్టిక్ మాదిరి కొట్టేసేయాలి ఫినిషింగ్ అనేది. సో మనకు గోడ మాత్రం ట్యాప్ ఎక్కడ పెట్టుకున్నామో దాన్ని స్ట్రైట్గా మనమైతే గోడ కట్టేసుకోవాలి. సో కొంతమంది అనుకోవచ్చు, ఎందుకంటే తుంట ఇటుకలు పెడుతున్నారు, ఫుల్ పెట్టుకోవచ్చు కదా అని. సో పని దగ్గర మొత్తం ఫుల్ ఏం లేవు, అన్నీ అయిపోయినాయి. సో ఇంకా చిన్న తుంటలు ఉంటేనే ఇంకా పెట్టేసినాము. సో దానివల్ల ఏం కాదు, కానీ మనం జాయింట్లు మాత్రం బాగా నీట్గా వేసుకోవాలి, గ్యాప్లు అనేది లేకుండా. సో మాకైతే 2 ఫీట్ రెండు వరుసలు అవసరం కాబట్టి రెండు వరుసలు మీదనే మేము కట్టేసినాము. సైడ్లకు మొత్తం డస్ట్ వేసుకొని ఇలా లెవెల్ చేసుకోవాలి ప్రతి ఒక్కటి. పైప్ ఇలా పెట్టుకొని మాల వేసుకోండి, ఎందుకంటే పిట్రాప్లో మనం మాల వేసినది ఏం పడదు మట్టి కానీ. సో తర్వాత ఇలా షీట్ మాత్రం దానిలో నీట్గా మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. సో తర్వాత మనం వచ్చేసి స్కేల్ లెవెల్ అనేది ఖచ్చితంగా యూస్ చేయాలి, ఎందుకంటే మనం అప్ అండ్ డౌన్స్ అనేది ఉండకూడదు. సో కస్టమర్ కూడా లెవెల్ ఉంటే సాటిస్ఫాక్షన్ అవుతాడు. అప్ అండ్ డౌన్ ఉంటే మనకే బ్యాడ్ నేమ్ వస్తుంది. సో అది ప్లంబర్కి ఇంకొక పని ఏదైనా ఇవ్వాలన్నా కూడా మనసులో ఇవ్వబుద్ధి కాదు. సో కస్టమర్ సాటిస్ఫాక్షన్ అయితే ప్లంబర్ కూడా happy and customer happy. So తర్వాత మనం వచ్చేసి లెవెల్ అంతా అయిపోయిన తర్వాత సో మనం ఇలా మొత్తం మట్టి అంతా క్లీన్ చేసుకొని ఇలా సైడ్కి మొత్తం లెవెల్ వేసేసుకోవాలి. సో తర్వాత మాల్ వచ్చేసి మొత్తం చుట్టుపక్కల అంతా కలిపేసి మాల్ వేసుకోవాలి. కంకర గింకర మొత్తం అంతా నీట్గా బాగా నల్లగా కలుపుకొని సో ఇలా అయితే మొత్తం టోటల్గా వేసేసుకోవాలండి. చూడండి ఫినిషింగ్ ఎలా వచ్చేసిందో. సో టైల్స్ వేయించుకునే వాళ్ళు బాత్రూంలో మాత్రం ఖచ్చితంగా సీట్ కంటే ఒక 1 ఇంచు కిందికే ఉండాలండి, ఎందుకంటే టైల్స్ వస్తాయి కాబట్టి ఆ హైట్కి వచ్చేసరికి కరెక్ట్గా లెవెల్గా సరిపోతుంది. సో ఇలా 3 అడుగులది బెతానీ పెట్టుకొని ఇలా ముందర కంకర వేసుకోవాలి, ఎందుకంటే గ్రిప్ ఉంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఫినిషింగ్ అనేది ఇలా వస్తుందండి. సో ఫైనల్గా అవుట్పుట్ వచ్చేసి ఇదండి seat Indian toilet. Please video మాత్రం మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మరొకసారి please subscribe. Thank you for watching video.